నాకు ఈ అక్కడ ఉంది సార్, అక్కడ అరవై సెంట్లు, అరవై సెంట్లు.
ఏ, ఇప్పుడు నీకు ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉంది? అరవై సెంట్లు. ఇన్సూరెన్స్ చేయించుకున్నావా?
చే- చే-
ఇప్పుడు మనకు రబీకి ఇన్సూరెన్స్ వచ్చింది అంటే ఇన్సూరెన్స్ చేయించుకోవాలని రే- ఈ నెల డిసెంబర్ పన్నె పదహైదు తారీఖు లాస్ట్ డేట్.
ఆ.
టమోటాకి మామిడికి వచ్చింది. నీది ట- టమోటా కదా నీ పొలాలు. మళ్ళీ ఇన్సూరెన్స్ చేయించుకోవాలా. సిఎస్సి మనం ఏంటంటే మన స్టాఫ్ దగ్గర ఈ ఉంది కదా, మోనికాతో కలిసేసి common centre service service centre పోయేసి ఇన్సూరెన్స్ చేయించుకో. చాలా తక్కువ అమౌంట్లో రేపు పొద్దున ఏదైనా ఎక్కువ వర్షపాతం వచ్చేసి ఏదైనా లాస్ అయితే నీకు ఇన్సూరెన్స్ వస్తుంది. ఏం పేరు నీ పేరు?
రాము సార్, రాము.
రాము. రాముడు. నువ్వు పక్కా చేయించుకోవాలా.
రెడ్డి రాము.
నేను మళ్ళీ చూస్తా. ఆ? ఇక్కడ ప్లస్ అక్కడ ఎన్ని ఎకరాలు ఉందో అన్ని ఎకరాలు ఇన్సూరెన్స్ చేయించుకోవాలా. ఇదే ఉందా ఇంకా ఏదైనా వేరే శనగ అట్లా ఏదైనా ఉందా ఇంకా?
లేదు.
సర్లే, టమాటాది చేయించుకో, ఆ? మర్చిపోకూడదు. మళ్ళీ టైం అయిపోయిన తర్వాత పోయి చేయించుకున్నాను చేపిస్తా అంటే కూడా కాదు.
అవును
పన్నెండు తారీఖు పదహైదు తారీఖు లోపల చేయించుకోవాలా.
అవును.
ఏమి ఎంత
ఆ. అరవై సెంట్లు సార్.
లేదా ఇన్సూరెన్స్ ఎంత తెలుసా?
పదహారు వందల యాభై.
పదహారు వందల ఆ?
ఆ.
ఆ, పదహారు వందల రూపాయలు.
ఆ.
మామిడికి అయితే పదహారు వందల యాభై.
ఆ.
సరేనా?
సరే,
మర్చిపోకుండా చేయించుకోవాలా.
చేపిస్తాను.